దెబ్బ తగిలితే బుద్ధి రావాలి కదండి. ఏమంటే కూటం జరుగుతుంది, రావాలి తప్పకుండా, మీరు వాక్యం వింటాక రండి అన్నాం అనుకోండి, మాకు చాలా పనులు ఉన్నాయి అంటారు కొంతమంది. బైబిల్ చెబుతోంది, నీవు పోవు పాతాళములో నీవు చేయుటకు నీకు ఏ పని లేదు. చాలా పనులున్నాయి అని కూటానికి మానేస్తున్నాం, అసలు పనే లేని చోటికి వెళ్ళిపోతే ఇక్కడ అక్కడ పనే ఉంటుంది, బ్రేక్ డ్యాన్స్ ఉంటుంది. అక్కడికి ఎవరికి ఎవరికి వాళ్ళే మైకేల్ జాక్సన్స్ అక్కడ. ఎందుకంటే కాక తగులుతుంటే రకరకాల కేకలతో డ్యాన్స్, బాబోయ్ డ్యాన్స్ ప్రోగ్రాం ఉంటుంది. వింతైన స్టెప్పులు ఎవడకు వాడే అద్భుతమైన స్టెప్పులు వేస్తారు అక్కడ. పనే ఉంటుంది ఇంకా పాతాళంలో. ఇక్కడ రమ్మంటే కూటానికి బోల్డు పనులు ఉన్నాయంట, నువ్వు పనే లేని చోటుకు పోతావు, అప్పుడు బాగుంటుంది నీకు. అమ్మ కూటానికి రండి, ప్రార్థనకి రండి అని అడిగితే కొంతమంది వస్తామండి, తర్వాత వస్తాం, ఇప్పుడు కుదరదు, తర్వాత వస్తాం, తర్వాత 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 తరా తీసేస్తే ఇంకా వాత, తర్వాత తరా తీసేస్తే వాతేగా, నీకు వాతే. ఇంకా కొంతమందిని బాబు కూటానికి రండి బాబు, అద్భుతమైన కూటాలు, మీకు మేలు పొందుతారు, మీరు తప్పకుండా రండి బాబాయ్ అని పిలిస్తే వాళ్ళు చెప్పే సమాధానం, ఆ యేసు ప్రభు అంటే మాకు కూడా చాలా ఇష్టమండి, మాకు రావాలని ఉంటుందండి, మరి మాకు కూడా ఏదో ఒకటి జరగాలి కదా, ఏదో ఒకటి జరగాలి కదా. ఏం జరగాలి? యాక్సిడెంటే? ఏదో ఒకటి జరగాలి కదా, ఏదో టిప్పర్ లారీ వచ్చి గుద్దేయాలా? అప్పుడు ఏ పార్ట్కి ఆ పార్ట్ ఊడిపోతే వన్ not eight van వా వాం అనుకుంటూ వచ్చి నేను మూటగట్టుకుని గవర్నమెంట్ హాస్పిటల్లో పడేయాలా? అప్పుడు అప్పుడు కుట్లేసి కట్లేసి ఈ చెయ్యిటు ఈ కాలిటు లాగేసి కట్టేస్తే అప్పుడు ఒంటి గంట ముప్పై ఐదు నిమిషాలకు యేసుబాబు రావాలా? పైగా తెల్ల బట్టలో రావాలి, లేకపోతే గుర్తుపట్టేడు. అదో గొడవ ఉందండి. తెల్ల బట్టలో వచ్చి నా కుమారుడా నేనున్నాను నీకు అనాలి. ఇంకప్పుడు నేనున్నా నీతో అంటూ నా చెంతకు చేరాడు అని వస్తాడు ఇటు. ఇంక అప్పటికే స్టెప్ వేసుకుంటూ వస్తారండి, కాళ్ళు కీళ్ళు తిరిగిపోయినాయి కదా. మళ్ళీ నడిచేటప్పుడే స్టెప్ సాచికం చిక్కమని వస్తారండి, స్టెప్ ఉంటుంది ఒక స్టెప్ వాడికి వచ్చే అయ్యగారు సాత్వికం చెప్తానండి, సాత్వికం వాడి భాష మళ్ళా తర్జుమా చేసుకోవాలి, సాత్వికం. సరే ఏదో సమయం ఏర్పాటు చేస్తాం, ఒక అరగంట బాగుంటాం, సాక్ష్యం చెప్పరా, మేము మొదలెడతాడు. ప్రభునామ స్తోత్రాలు, మీ అందరికీ నా వందనాలు, నాకు ఆరోగ్యంలో బాగోలేదంటాడు. ఆరోగ్యం అంటే ఆరోగ్యం అండి ఎంతకని. హైదరాబాద్లో ఒక అతనికి సాక్ష్యం ఇచ్చారు యూత్ మీటింగ్లో. అతను చెబుతూ నాకు ఆటో అటాక్ వచ్చింది అంటున్నాడు. ఆటో అటాక్ కాదు, హార్ట్ అటాక్. కొన్ని మాటలు తర్జుమా చేసుకోవాలి మేము, తప్పదు మరి, నిజమండి.
మా ప్రాంతంలో ఎక్కువ రొయ్యల చెరువులు అవి ఉంటాయి. ఒక అతను సాక్ష్యం చెప్తున్నాడు, బాగా ప్రార్థన చేయండి రొయ్యలకి వైర్లెస్ వచ్చింది అంటున్నాడు. వైర్లెస్ కాదండి, వైరస్ ఎంతకి. అలా ఏదో మాటలు చెప్తారు. ప్రభు నా స్తోత్రాలు, మీ అందరు నా వందలు, నాకు ఆరోగ్యంలో బాగోలేదు, డాక్టర్ గారు సిలిండర్లు ఇట్టారంటారు కొంతమంది. ఏదో సిలిండర్లు అంటే సెలైన్లు అండి, ఆయుష్ బండి ఎట్టారండి, ఆక్సిజన్. పల్లెటూళ్ళలో వింటూ ఉంటాం ఇలాంటి మాటలు. డాక్టర్ గారు నన్ను ఆరు లక్షలు తాగమన్నారు అన్నాడు ఒకడు. ఆరు లక్షలు అంటే హార్లిక్స్ అండి ఎంతకి. అరగంట అర్థం కాలేదు సార్ నాకు. ఇవన్నీ మొత్తానికి చెప్పి మరి మొత్తానికి యేసుబాబు వల్ల నేను మరి ఇలా బతికి బట్టకట్టాను. అయ్యగారు ఎన్నోసార్లు కూటాన్ని రమ్మన్నారు కానీ నేను రాలేదు, ఇప్పుడేమో నాకు ఇలా అయిపోయింది. అప్పుడు మా బొట్టులు పక్కన ఉంటాం కదా, బాబు ఇప్పుడు బాగా ఎలా ఉంది ఇప్పుడు, బాగుందా, అక్కడ దాకా ఎందుకు తెచ్చుకోవటం అవునా కదా. దెబ్బ తగిలితే ఖచ్చితంగా బుద్ధి వస్తుంది, వస్తుంది. దెబ్బ తగిలేక ఖచ్చితంగా బుద్ధి వస్తుంది.